ఫ్రెండ్స్, ఈరోజు అయితే బట్టి పెట్టినాం కదా, బట్టికి మనం కట్టెలు ఎక్కడి నుంచి తెస్తామంటే ఇవి మొత్తము మిషన్ కట్టెలు. అప్పుడైతే కంది కట్టె, అక్కడక్కడ చెట్లు అవి ఇవి ఎండిపోయిన కట్టెలు అవి ఇవి తెచ్చుకొని అడవిలోకి వెళ్ళి తెచ్చుకొని పెడుతుంటిమి అన్నట్లు. తంగేడు కట్టె అదంతా. ఆము కాల్చే వాళ్ళకు, కుండల పని చేసే వాళ్ళకైతే తెలుస్తది. మేము ఇవి కట్టెలు మొత్తం మిషన్ కట్టె మొత్తం కొనుక్కొస్తాము ఇప్పుడు. ఆ మూల పెట్టనీకి ఇవి మొత్తం ఫ్యాన్ పెట్టినాము. చూపిస్తాను నేను ఫ్యాన్ ఎందు గురించి పెడతాం ఏం కథ అని. ఎప్పుడు పెట్టే బట్టి కన్నా ఈసారి అయితే పెద్దగా అయ్యింది బట్టి. ఎందుకంటే జాములు పెడతాం కదా, పెద్ద పెద్ద కుండలు చేస్తున్నాం ఇప్పుడు, కాబట్టి దాని గురించి పెద్దగా అయింది ఈసారి అయితే ఆము. అన్న చూస్తున్నాడు. ఈ రేకు ఇదంతా ఎందుకు పెట్టినాం అని అంటే అక్కడ నుండి గాలి వచ్చినప్పుడు వేడి మొత్తము ముంగలకే దొబ్బుతది కాబట్టి దాని నుంచి మేము ఇట్లా రేకు అడ్డం పెట్టిన. అడ్డం పెట్టినందుకు ఆడ ఫ్యాన్ పెట్టినందుకు అక్కడికి వెళ్ళి గాలి అనేది ఇక్కడ దొబ్బుతది, ఇక్కడ నుంచి గాలి రానియదు. ఈ రేకు అనేది పెట్టడం జరిగింది. ఇంగో అయినా సరే ఈ రేకులు పెట్టినాక కూడా గాలి అనేది ఇక్కడ నుంచి అక్కడ దొబ్బుతా ఉంది, ఫ్యాన్ కూడా సరిపోతలేదు. వేడి చాలా వస్తుంది ఎంటకు. ఈ వెనకాల కట్టెలు దాపులు లాగా కింద కూనల దగ్గర వేసినాం కదా ఫ్రెండ్స్, దాని నుంచి అవి అంటుకుంటున్నాయి. అయినా గాలికి చాలా సేపు అవుతది కాలనీకి కూడా ఆము. ఇప్పుడైతే ఇట్లా గాలి అనేది దొబ్బకూడదు, మంచిగా ముంగల నుంచి ఎంటకు రావాలి గాలి. ఈ ఎంట నుంచి ముంగలకి దొబ్బుతున్నందుకు అబ్బా కళ్ళు మంటలేస్తున్నాయి. ఇది చల్లగా ఉంటా. అందుకని ఇక ఫ్యాన్ ఇట్లా పెట్టయితే ముందలకైతే మంట పంపిస్తున్నాము. సరే, ఇంకొక విషయం ఏంటంటారంటే, ఆము పెట్టినప్పుడు పోయినవి బ్రేక్ అయినవి మొత్తం చూపిస్తామని కూడా చెప్పిన కదా, అవి కూడా చూపిస్తాను నేను. చూసిరా, కట్టెలు అంటుకుంటున్నాయి. ఫ్యాన్ పెట్టి లోపలికి కొడుతున్నా కానీ మంట మాత్రం బయటికి దొబ్బుకొస్తుంది, ఎందుకంటే అక్కడికి వెళ్ళి గాలి ఎక్కువ వస్తున్నది. ఈ రోజు అయితే చాలా ఉంది ఇంత హైట్ బట్టి, ఎందుకంటే అన్ని కుండలు ఉన్నాయి, జాములు ఉన్నాయి, పచ్చడి జాములు, అందులోనే వంట పాత్రలు, అటికలు, అవి ఇవి ప్లేట్లు అవి అన్ని చెప్పిన కదా, అవన్నీ ఉన్నాయి దీంట్లో. ఉన్నందుకు అందుకని ఇంత పెద్దగా అయింది ఈసారి అయితే ఆము. ఇగో ఇక్కడ మొత్తం బూడిద కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ మొత్తము బొగ్గులు అనేది బూడిద అవుతది. బూడిద అయిన ఈ బూడిదే ఇగో ఇక్కడ గంపలో ఎత్తి పెట్టినాము. ఈ బూడిద మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇంతకు ముందు వీడియోలలో కూడా శ్మశాన వాటిక పక్కనే ఉంది కదా అక్క, అందులో మనుషులను కాల్చింది తీసుకొచ్చి కనిపిస్తుంది కదా అక్కడ వైకుంఠము. అందులో ఇంతవరకు ఏ మనుషులను కాల్వలేరు, ఇంతవరకు బొందలు కూడా ఏం పెట్టలేరు. ఎందుకంటే మీరు అందులోకి వెళ్ళి తీసుకొని వచ్చే